ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు. ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డని మనం చదివించుకోలేం. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే. ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో తండోపతండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బీఈడీ చేసిన వాళ్ళు, ఎంఈడీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇవ్వబోతున్నారు.
ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సైజ్లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను. ఈ గతంలో మూసివేయబడ్డ 30 మెగావాట్ల సామర్థ్యం గల nellore థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని nellore జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ 5 సంవత్సరాల్లో అందరూ మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను.
పవిత్రమైన ఓటుని వారికి సైకిల్ గుర్తు మీద వేయాలని మేమందరినీ మరొకసారి ప్రార్థిస్తా ఉన్నాం. మరి మీ పవిత్రమైన ఓటుని మన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారికి వేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మనం పడుగుపాడు చంద్రమౌళి నగర్ ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రశాంత్ రెడ్డి గారికి ఎంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.